శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఒకసారి పరమేశ్వరుడు కైలాస పర్వం మీద కూర్చుని ఉన్నాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరుణ్ణి కలవడానికి వెళ్ళింది. నేను మిమ్మల్ని కలవడానికి వస్తూ ఉంటే నా దృష్టి భూలోకంపై పడింది. ముగ్గురు స్త్రీలు, వారు ముగ్గురు కూడా స్నేహితులు. అందులో ఇద్దరు స్త్రీలు విధవలై దుఃఖభరితమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఒక స్త్రీ తన భర్తతో కలిసి చాలా సంతోషంగా జీవిస్తూ ఉంది. నాకు ఈ విషయం అర్థం కావడం లేదు ప్రభు. అందువలన నా మనసులో మూడు ప్రశ్నలు ఉన్నాయి. మీరు నా మనసులో మెదులుతూ ఉన్న ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలను చెప్పి నా మనసుని శాంతిపరచండి స్వామి. పార్వతీదేవి చెప్పిన మాటలు విని, పార్వతీ, నువ్వు నీ మూడు ప్రశ్నలను అడుగు అని చెప్పారు పరమేశ్వరుడు. నేను నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు కూడా సమాధానాన్ని చెప్పి నీ మనసుని పూర్తిగా శాంతిపరుస్తాను అని అనుకుంటున్నాను. పార్వతీదేవి చెప్పింది, ప్రభు, నా మొదటి ప్రశ్న, ఏ స్త్రీ సమయం కన్నా ముందే విధవ అవుతోంది? నా రెండవ ప్రశ్న, ఎటువంటి స్త్రీకి జీవితంలో ఎప్పుడూ కూడా సుఖము లభించదు? నా మూడవ ప్రశ్న ఏమిటంటే స్వామి, ఏ స్త్రీ తన భర్త అడిగినా కూడా ఈ వస్తువుని ఇవ్వదు? పరమేశ్వరుడు చెప్తూ ఉన్నారు, నీకు ఒక చిన్న కథ ద్వారా ఈ విషయాన్ని చెప్తాను అని. ఈ కథను పూర్తిగా విను పార్వతి. నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు కూడా సమాధానము ఈ కథలోనే దొరుకుతుంది. పార్వతీదేవి చెప్తోంది, మీరు చెప్తే కథను నేను ధ్యాస పెట్టి వింటాను. మీరు కథను ప్రారంభించండి. మీరు ఎప్పటి వరకు అయితే కథను చెప్తూ ఉంటారో అప్పటి వరకు కూడా నా మనసు ఇక్కడే లగ్నమై ఉంటుంది. ఎక్కడికి దేని మీదకి కూడా నా మనసు వెళ్ళదు. ముందు నీకు ఈ కథను చెప్తాను. సుమంగళి స్త్రీగా ఉండి సుఖమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంది. నువ్వు ఎవరైతే సుమంగళి స్త్రీ గురించి చెప్పావో ఆమె ఒక రాజుగారి దగ్గర నౌకరి యొక్క భార్య. ఏ నౌకరికి తన భార్యగా ఉందో ఆ నౌకరికి తన భార్యపై పూర్తి విశ్వాసము నమ్మకము ఉంది. తను పతివ్రత అని ఆ రాజుగారు నౌకరు ఎప్పుడూ కూడా తన భార్యను పొగుడుతూనే ఉండేవాడు. తనతో పనిచేసే వాళ్ళ దగ్గర అందరి దగ్గర కూడా ఎప్పుడూ కూడా తన భార్యను పొగుడుకుంటూనే ఉండేవాడు. ఈ విషయము మెల్లిమెల్లిగా రాజుగారి వరకు చేరింది. అప్పుడు రాజుగారు నౌకరిని పిలిచాడు. నువ్వు అందరితోనూ చెప్తున్నావు నీ భార్య పతివ్రత అని. నిజంగా నీ భార్య పతివ్రత, నీకు పూర్తి విశ్వాసం ఉందా?
పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, రాజుగారు మాటలు విని నౌకరు అంటున్నాడు, నా భార్య మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, నాకు నా భార్య మీద చాలా విశ్వాసం కూడా ఉంది, నా భార్య పతివ్రత అని చెప్తాడు. అదే సమయంలో రాజుగారు మంత్రి అంటున్నాడు, నేను నీ భార్య పతివ్రత ధర్మాన్ని భంగపరిచినట్లయితే నీకు ఏ విధమైన శిక్ష వేయవచ్చో చెప్పమని అడుగుతాడు. నువ్వు నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని భంగపరిచినట్లయితే నన్ను ఉరి తీయమని చెప్తాడు. అలాగే రాజుగారిని అడుగుతాడు, ఈ మంత్రి నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని భంగపరచకపోయినట్లయితే ఇతనికి ఏమి శిక్ష పడుతుంది చెప్పమని అడుగుతాడు. రాజుగారు మంత్రికి కూడా ఉరిశిక్షే పడుతుంది అని చెప్తాడు. పరమేశ్వరుడు అంటున్నాడు, పార్వతి శ్రద్ధగా విను. అప్పుడు మంత్రి అడుగుతున్నాడు, నేను నీ భార్య దగ్గర నుంచి ఏ వస్తువుని తీసుకురాను, అప్పుడు నువ్వు నీ భార్య పతివ్రత ధర్మాన్ని నేను భంగం చేశాను అని నమ్ముతావు? నువ్వు మా ఇంటికి వెళ్ళి నాకు వివాహ సమయంలో ఒక కత్తి లభించింది, ఏదైతే వివాహ సమయంలో పెళ్లి కొడుకుకి ఇస్తారో అవి నా భార్య చాలా భద్రంగా ఉంచింది. నా భార్య నా భార్య దాచి ఉంచిన కత్తిని నువ్వు తీసుకుని వచ్చి నాకు చూపించు, అప్పుడు నేను నమ్ముతాను. నా భార్య పతివ్రత ధర్మాన్ని నువ్వు పూర్తిగా నష్టపరిచావు అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. పార్వతి షరతుకు ఒప్పుకున్న మంత్రి పట్టణానికి బయలుదేరాడు. తను పట్టణానికి వెళ్ళి అక్కడ ఊరిలో ఉన్న ఒక వ్యక్తిని కలిశాడు. ఆ వ్యక్తి డబ్బుల కోసం ఏ పని కావాలి అంటే ఆ పనులను చేస్తూ ఉండేవాడు. అటువంటి వ్యక్తిని కలిసి మొత్తము జరిగిన విషయం అంతా కూడా మంత్రి ఆ వ్యక్తితో చెప్పిన తర్వాత, నువ్వు ఏదో విధంగా నాకు ఆ స్త్రీతో సంపర్కం జరిగే విధంగా ఏర్పాటు చెయ్యి, అలా చేసినట్లయితే నువ్వు ఎంత ధనం కావాలని కోరితే అంత ధనాన్ని నేను నీకు ఇస్తాను అని చెప్పాడు. ఆ విధంగా మంత్రి చెప్పిన మాటలు విని ఆ వ్యక్తి అంటున్నాడు, ఆ స్త్రీ గురించి మాత్రము నువ్వు మాట్లాడకు, ఆ స్త్రీ పతివ్రత, ఆమె నీ మొహం కూడా చూడదు. సరే అయితే నువ్వొక పని చెయ్యి, నువ్వు నాకు తనతో సంపర్కానికి ఏర్పాటు చెయ్యకపోయినట్లయితే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న కత్తిని తీసుకుని వచ్చి నాకు ఇవ్వు. ఆ స్త్రీకి గుప్త అంగాల దగ్గర ఏదైనా చిహ్నం ఉన్నట్లయితే ఆ చిహ్నాన్ని కూడా చూసి నువ్వు నాకు చెప్పు, నేను నీకు ఏం కోరితే అది ఇస్తాను. ఆ షరతుకి ఆ ఆ వ్యక్తి ఒప్పుకొని నేను నీ పనిని తప్పకుండా చేస్తాను అని చెప్పి ఆ వ్యక్తి నౌకరి ఇంటికి వెళ్ళాడు. తన భార్య దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు, అమ్మా, నేను నీ భర్త స్నేహితుడను, నేను చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చాను. అప్పుడు ఆ స్త్రీ అంటోంది, రండి లోపలికి రండి, నేను మిమ్మల్ని ఇంతకు ముందు ఎప్పుడూ కూడా చూడలేదు, అందువలన నేను మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను. ఆ విధంగా ఆ వ్యక్తికి ఆ పతివ్రత స్త్రీ చాలా గౌరవ మర్యాదలను ఇచ్చింది. తనకేం తెలుసు ఆ వ్యక్తి ఆమెను మోసం చేయడానికి వచ్చాడు అని.
పరమేశ్వరుడు చెప్తున్నాడు, పార్వతి, ఆ వ్యక్తి ఆ స్త్రీ దగ్గర రెండు రోజుల పాటు ఉండిపోయాడు. ఒక సమయంలో ఆ స్త్రీ స్నానం చేస్తూ ఉండగా ఆ వ్యక్తి లేచి ఆ పతివ్రత స్త్రీ యొక్క తలుపులు తెరవబోయాడు. ఆ పతివ్రత స్త్రీ చాలా బ్రతిమలాడింది. అయినా కూడా ఆ వ్యక్తి ఆమె మాటలను వినలేదు. ఆ వ్యక్తి అంటున్నాడు, చాలా రోజుల తర్వాత నా లోపల ప్రేమ పుట్టింది, నువ్వు కాదనకు. చాలా రోజుల తర్వాత నీపై నాకు ప్రేమ పుట్టింది. ఆ విధంగా చెప్పి ఆ వ్యక్తి ఆ ముఖం పైన తన చేతులను ఉంచి తన కళ్ళను మూసివేసి తన గుప్త అంగాల వద్ద తన తొడల మీద ఉన్న పుట్టుమచ్చ ఒకటి ఉంది. ఆ వ్యక్తి ఆ పుట్టుమచ్చను చూశాడు. తను వచ్చిన పని అయిపోయింది. ఆ పతివ్రత స్త్రీ స్నానం చేసిన తరువాత వంటగదిలోనికి వంట చేయడానికి వెళ్ళింది. ఆ సమయంలోనే ఆ వ్యక్తి ఆ కత్తిని వాళ్ళ ఇంట్లో నుంచి దొంగతనం చేశాడు. అక్కడ నుండి వెళ్ళిపోయాడు. కత్తిని మంత్రికి ఇచ్చాడు. ఆ పతివ్రత స్త్రీకి ఉన్న పుట్టుమచ్చను గురించి కూడా చెప్పాడు. ఆ మంత్రి ఆ కత్తిని తీసుకుని నేరుగా రాజుగారి దర్బారుకు వెళ్ళాడు. రాజా, నేను నౌకరి ఇంట్లో రెండు రోజులు ఉన్నాను. ఆమె చేతుల నుండే ఈ కత్తిని తీసుకుని వచ్చాను. ఆ మాటలు విని రాజుగారు దర్బారుని ఏర్పాటు చేశారు. నౌకరుని పిలిపించారు. ఆ సభలో కత్తిని నౌకరుకు చూపించి చెప్పారు, రాజుగారి ఆజ్ఞ ప్రకారము ఆ మంత్రి తెచ్చిన కత్తిని నౌకరుకు చూపించారు. తన భార్యకు ఉన్న పుట్టుమచ్చను గురించి కూడా చెప్పాడు. అవి వినగానే నౌకరు మంత్రి చెప్పిందంతా నిజమేనని నమ్మాడు. నా భార్య పతివ్రత ధర్మాన్ని వదిలేసింది అని అనుకున్నాడు. పరమేశ్వరుడు చెప్తున్నాడు, పార్వతి, ఆ రాజుగారు ఆ నౌకరిని ఒక పదిహేను రోజులలో ఉరి తీయబోతున్నారు. అప్పుడు రాజుగారు నౌకరిని అడిగారు, ఏదైనా కోరిక ఉంటే చెప్పమని అడిగారు. అప్పుడు నౌకరు అన్నాడు, నేను చివరిగా ఒకే ఒక్కసారి నా భార్యను కలవాలి అని అనుకుంటున్నాను అని చెప్పాడు. రాజుగారు ఆ నౌకరికి తన భార్యను కలవడానికి అంగీకారాన్ని ఇచ్చారు. నౌకరి ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి తన భార్యను అంటున్నాడు, నువ్వు నాకు చాలా ద్రోహాన్ని చేశావు. నేను నీ పైన విశ్వాసంతో మంత్రితో షరతుకు ఒప్పుకున్నాను. రాజుగారి ఎదురుగా రాజ దర్బారులో నేను చెప్పాను, నా భార్య యొక్క పతివ్రతాధర్మాన్ని ఎవరైనా నష్టం చేసినట్లయితే నన్ను ఉరితీయమని చెప్పాను. నన్ను పదిహేను రోజుల తర్వాత ఉరితీస్తారు. నువ్వు నాకు ద్రోహం చేసి నన్ను బాధ పెట్టావు. నువ్వు నాకు ఏ మంచిని చెయ్యలేదు. పరమేశ్వరుడు చెప్తున్నాడు, పార్వతి, ఆ నౌకరి భార్య తన భర్తతో జరిగిన విషయమంతా కూడా చెప్పింది. కానీ ఆ నౌకరికి విశ్వాసం కలగలేదు. మళ్ళీ తిరిగి తను రాజుగారి దర్బారుకు వెళ్ళాడు. ఇక్కడ నౌకరి భార్య పతివ్రత భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే ఉంది. తను రాజుగారి దర్బారుకి వెళ్ళింది. వెళ్ళి రాజుగారి ఎదురుగా తన నాట్యాన్ని చేయడానికి అనుమతిని కోరింది. పరమేశ్వరుడు చెప్తున్నాడు, పార్వతి, ఆ పతివ్రత అయిన నౌకరు భార్య భగవంతుణ్ణి తలుచుకుంటూ తన వేషాన్ని మార్చుకుంది. రాజుగారి దగ్గర నాట్యం చెయ్యడానికి ఆజ్ఞని ఇమ్మని అడుగుతూ ఉంది. ఆ నౌకరి భార్య చాలా అందంగా ఉంటుంది. అందువలన ఆ రాజుగారు ఆమె నాట్యం చేయడానికి అంగీకరించారు. మంత్రులు, నౌకరులు అందరూ కలిసి ఆమె నాట్య ప్రదర్శనను ఏర్పాటు చేశారు. పరమేశ్వరుడు చెప్తున్నాడు, పార్వతి, రాజుగారు మంత్రులు అందరూ కూడా రాజ దర్బారులో కూర్చుని ఉండగా నౌకరు భార్య నాట్యం చేయడం ప్రారంభించింది. రాజుగారికి ఆ స్త్రీ నాట్యము చాలా బాగా నచ్చింది. ఇప్పుడు రాజుగారు అన్నారు, నువ్వు నన్ను ఏమి అడగాలని అనుకుంటున్నావు అని, నువ్వు ఏం అడిగితే నేను నీకు అదే ఇస్తాను అని చెప్పారు. ఆ నౌకరి భార్య అంటోంది, ఈ సభలో ఉన్నవారే నా దగ్గర దొంగతనం చేశారు, నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఇప్పటి వరకు తిరిగి ఇవ్వలేదు, వారికి ఉరిశిక్ష వెయ్యండి. అప్పుడు రాజుగారు అంటున్నారు, సరే, నేను ఖచ్చితంగా ఉరిశిక్షను వేస్తాను, ఆ దొంగ ఎవరో చెప్పమని అడిగారు. వాళ్ళ పేరుని చెప్పావు అంటే నేను వాళ్ళకి ఉరిశిక్షను తప్పకుండా వేస్తాను. మీ మంత్రిగారే దొంగ, అతనిని వెంటనే ఉరి తీయమని చెప్పింది. అది విని వెంటనే మంత్రిగారు లేచి అంటున్నారు, నేను ఎప్పుడూ కూడా ఈమె దగ్గర ఏమీ కూడా దొంగతనం చెయ్యలేదు, నేను ఈ రోజు వరకు ఈమె ముఖాన్ని కూడా చూడలేదు, ఈమె దగ్గర దొంగతనం ఎలా చేయగలను? మంత్రి చెప్పాడు, నేను ఈ రోజు వరకు ఈమె మొహాన్ని కూడా చూడలేదు అని. రాజా, ఈ మంత్రికి నేను తెలియనప్పుడు ఈ మంత్రి కత్తిని ఎక్కడ నుండి తీసుకుని వచ్చాడు? నేను మీ దగ్గర పనిచేసే నౌకరు భార్యను. మీరు నా నిర్దోషి అయిన భర్తకు ఉరి వెయ్యాలి అని అనుకుంటున్నారు. నేను మీకు ఇప్పుడు జరిగిందంతా చెప్తాను. ఈ మంత్రి నా దగ్గరకు ఒక వ్యక్తిని పంపించాడు. గుప్త స్థానంలో ఉన్న నా పుట్టుమచ్చల గురించి తెలుసుకున్నాడు. ఆ వ్యక్తి మా ఇంట్లో నన్ను నేను వంట చేసుకుంటూ ఉండగా కత్తిని దొంగిలించి తీసుకుని వచ్చి మంత్రికి ఇచ్చాడు. ఈ మంత్రిగారు పంపించిన ఆ వ్యక్తి మా ఇంటికి వచ్చి నాతో చెప్పాడు, ఆ వ్యక్తి నా భర్తకు స్నేహితుడని అని చెప్పాడు. అతను మా ఇంటికి అప్పుడే మొదటిసారిగా వచ్చాడు. అందువలనే అతను ఎవరో నాకు తెలియదు. నేను ఆ వ్యక్తిని చాలా గౌరవంగా చూశాను. మా ఇంట్లో ఉండడానికి ఏర్పాట్లు చేశాను. ఆ విధంగా ఆ పతివ్రత స్త్రీ చెప్పిన మాటలను విని రాజుగారు ఆ వ్యక్తిని పిలిపించారు. ఆ వ్యక్తి రాజుగారికి జరిగిన విషయం అంతా కూడా చెప్పాడు. అప్పుడు రాజుగారు మంత్రి గారిని ఉరి తీయాలి అని అనుకున్నారు. పరమేశ్వరుడు చెప్తున్నాడు, పార్వతి, ఈ విధంగా నౌకరి భార్య అయిన పతివ్రత స్త్రీ చివరిగా రాజుగారితో చెప్పింది, నేను నా భర్తను చాలా ప్రేమిస్తూ ఉన్నాను. నేను ఎప్పుడూ కనీసము నా భర్త పేరును కూడా నా నోటి నుండి పిలవలేదు. పరమేశ్వరుడు చెప్తున్నాడు, పార్వతి, కథ పూర్తి అయిపోతుంది. ఇప్పుడు నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు సమాధానాన్ని చెప్తాను విను. నీ మొదటి ప్రశ్న, ఏ స్త్రీ సమయానికన్నా ముందే విధవ అవుతోంది అని. ఎవరైతే స్త్రీ తన భర్త పేరుని పలుకుతుందో ఆమె సమయానికన్నా ముందే విధవ అవుతుంది. భర్త పేరుని పలకడం వలన భర్త ఆయుష్ అనేది తగ్గుతూ వస్తుంది. సమయం రాకముందే ఆమె భర్తకి మృతి సంభవిస్తోంది. ఏ స్త్రీ అయితే భర్త పేరును పలుకుతూ ఉంటుందో ఆమె సమయం కన్నా ముందే విధవ అవుతుంది, దుఃఖభరితమైన జీవితాన్ని అనుభవిస్తుంది. ఇదే అసలైన విషయము. నువ్వు ఏ ముగ్గురు స్నేహితుల గురించి మాట్లాడుతున్నావో అందులో ఇద్దరు విధవా స్త్రీలు, ఒక సుమంగళి స్త్రీ. అందులో ఒకరే ఈ నౌకరి భార్య. ఈ పతివ్రత స్త్రీ ఎప్పుడూ కూడా తన భర్త పేరును తన నోటి నుండి పలకలేదు. అక్కడ ఇద్దరు స్త్రీలు విధవలుగా జీవిస్తూ ఉన్నారు. వారు ఎప్పుడూ కూడా తమ భర్తలను పేరుతోనే పిలిచేవారు. అందువలనే వారి భర్తల ఆయుష్ తగ్గిపోతూ వచ్చింది. అందువలనే ఆ ఇద్దరు స్త్రీలు కూడా సమయానికన్నా ముందే విధవలు అయ్యారు. ఈరోజు వాళ్ళ దుఃఖభరితమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. అందువలనే ఏ స్త్రీ కూడా తమ భర్తని పేరు పెట్టి ఎప్పుడూ కూడా తన నోటి నుండి పిలవకూడదు. నీ రెండో ప్రశ్న ఏమిటంటే, స్త్రీలు ఎప్పుడూ కూడా జీవితంలో సుఖంగా ఉండడం లేదు. ఏ స్త్రీ అయితే భర్త అనుమతి లేకుండా ఏదైనా తీర్థస్థానాలకు గాని ఏదైనా ఉత్సవాలకు గాని వెళుతుందో వారి జీవితంలో ఎప్పుడూ కూడా సుఖం ఉండదు. అటువంటి స్త్రీ జీవితం అంతా కూడా ఏదో ఒక దుఃఖంతో బాధపడుతూనే ఉంటుంది. అటువంటి స్త్రీకి భర్త ప్రేమ ఎప్పటికీ కూడా లభించదు. నువ్వు అడిగిన మూడో ప్రశ్న, ఏ స్త్రీ తన భర్త అడిగినప్పటికీ కూడా వీటిని ఇవ్వదు? అవి ఏమిటి అంటే, ఒక స్త్రీ ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా స్నాపనార్థాలు పెట్టకూడదు. ఎవరైతే స్త్రీ ఎప్పుడూ కూడా భర్తను తిడుతూ ఉంటుందో ఆమె ఎప్పుడూ కూడా మంచి చరిత్రను పొందలేదు. అటువంటి స్త్రీ జీవితమంతా కూడా ఏడుస్తూనే ఉంటుంది. ఏ స్త్రీ అయితే జీవితంలో ఎప్పుడూ కూడా సుఖం అనేది రానే రాదు. సమయానికన్నా కూడా ముందే అటువంటి స్త్రీ విధవ అవుతుంది. ఈ మూడు ప్రశ్నలకు సమాధానాన్ని విన్న తర్వాత పార్వతీదేవి సంతుష్టి చెంది అంటోంది, ఏ స్త్రీ చరిత్ర అయితే బాగుంటుందో, ఏ స్త్రీ ఎప్పుడూ కూడా నవ్వుతూ సంతోషంగా భర్తను గౌరవిస్తూ ఉంటుందో అటువంటి స్త్రీ ఎప్పుడూ కూడా దుఃఖభరితమైన జీవితాన్ని జీవించదు. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. అటువంటి స్త్రీ ఇంట్లో ఎప్పుడూ కూడా ధన ధాన్యాలకు ఎప్పుడూ కూడా లోటు ఉండదు. ఆ స్త్రీ ఇంటిని స్వర్గంగా మారుస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.